Welcome to special drive. మనం నిన్ననే మాట్లాడుకున్నాము, వడ్డించేవాడు మనవాడైతే విస్తరి ఎక్కడ వేసుకున్నా పర్లేదు, మనం అనుకున్న స్థాయిలో మనం అనుకున్న భోజనం మన కడుపు చేరుతుంది అని మనం ప్రతి ఒక్కరు మాట్లాడుతూ ఉంటాం. ఇప్పుడు అదే తరహా ఒక కొత్త తరహా స్కామ్ ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతుంది. అందులో ముఖ్యంగా చూస్తే దాదాపుగా మూడు వందల యాభై మూడు కోట్ల రూపాయల స్కామ్ అన్నది ఇప్పటికే దానికి సంబంధించిన మొత్తం ప్లానింగ్ కంప్లీట్ అయిపోయినట్టుగా మనకు అర్థమవుతుంది. దానికి సంబంధించి కొన్ని కీలకమైన వివరాలు, చాలా కొద్ది ఇన్ఫర్మేషన్ నేను ఇవ్వబోతున్నాను. మనం నిన్ననే చెప్పాము, నిన్న చేసింది కేవలం స్టార్టింగ్ మాత్రమే. దీనికి సంబంధించి వరుస కథనాలు ఉండబోతున్నాయి. దీన్ని వెనకాల ఉన్న వాళ్ళు, దీన్ని ముందు ముందు నడిపిస్తున్న వాళ్ళు, దీనికి ఫేస్ ఆఫ్గా మాట్లాడుతున్న వాళ్ళు అందరూ కూడా తెరపైకి రాబోతున్నారు. అందులో ముఖ్యంగా చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చూస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత ఎప్పటికప్పుడు మనం ముందుకు వెళ్ళాలి అంటే, అభివృద్ధి చెందాలి అంటే కొత్త తరహా ఆలోచన చేసుకొని కొత్తగా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉన్న నేపథ్యంలో మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకునే క్రమంలో ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్నే ఇవాళ ఇన్కమ్కి ఒక సోర్సుగా మార్చుకున్న పరిస్థితి కనిపిస్తుంది. అందరూ ముఖ్యంగా చూస్తే విద్యుత్ శాఖ దీనికి కేంద్ర బిందువుగా మారింది అనేది అయితే మనకు అర్థమవుతుంది. అందులో భాగంగా మనం చూస్తే మాత్రం ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన సదరన్ పవర్ డిస్ట్రిబ్యూషన్ లిమిటెడ్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఒక కొత్త తరహా స్కామ్ అన్నది తెరపైకి రాబోతుంది. అది ఇది కొత్త తరహా స్కామ్ అనడానికి ఏం లేదు, ఇలాంటి స్కామ్లు గతంలో కూడా జరిగాయి. కానీ ఎంతో కొంత కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అవినీతి రహిత రాష్ట్రంగా ఇది ఉంటుంది, అవినీతి లేకుండా దీన్ని ముందుకు తెలుసుకువెళ్తారు అని ప్రతి ఒక్కరూ భావిస్తున్న నేపథ్యంలో ఈ స్కామ్ వెనకాల ఎవరున్నారు, ఈ స్కామ్ను నడిపే విధానంలో కొత్త తరహా ప్లాన్ ఎలా ప్లానింగ్ ఎలా జరిగిందన్న విషయాన్ని కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. నిన్న నేను చెప్పింది కేవలం ఏం జరిగింది స్కామ్కు సంబంధించి అని. నేను మరొకసారి నేను గుర్తు చేస్తాను. తెలంగాణ, తమిళనాడు, అలాగే కర్ణాటక రాష్ట్రాలు, ఈ మూడు రాష్ట్రాల్లో గతంలో ఇదే తరహా ఏవైతే ఎలక్ట్రిక్ పోల్కి సంబంధించిన టెండర్లు రిలీజ్ అయినప్పుడు అక్కడ దానికి కేటాయించిన వెయిట్ కానివ్వండి, లేకపోతే దానికి దానికి చేసిన చెల్లింపులు కానివ్వండి, వాటితో పోలిస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపుగా రెండు వందల పది శాతం ఎక్కువ కోట్ చేసేలాగా, తద్వారా పెద్ద స్థాయిలో అవినీతి జరిగేలాగా ప్లానింగ్ చేసినట్టుగా మనకు అర్థమవుతుంది. దానికి సంబంధించి నేను నిన్ననే ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో కాకుండా తెలంగాణ కానివ్వండి, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో రెండు లక్షల అరవై వేల రూపాయలకి తయారైన లేదంటే ఇన్స్టాల్ అయిన విద్యుత్తుకి సంబంధించిన టవర్లు ఏవైతే ఉన్నాయో హైటెన్షన్ వైర్లు, అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చేటప్పటికి ఐదు లక్షల ఇరవై వేల నుంచి ఐదు లక్షల తొంభై మూడు వేల వరకు పెంచిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. దానికి కారణాలు కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ కన్నా ఇక్కడ ఎక్కువ టెక్ ఎక్కువ స్టాండర్డ్గా ఉండేలాగా ప్రయత్నం చేశాం. అందుకనే రెండు వేల రెండు వందల నుంచి రెండు వేల ఆరు వందల కిలోగ్రాములకు సంబంధించిన టవర్ని ఇన్స్టలేషన్ చేస్తే అదే ఆంధ్రప్రదేశ్లో మూడు వేల ఆరు వందల కిలోలకు పైగా ఇది ఉంటుంది అన్నది చెప్పే ప్రయత్నం చేశారు. అంటే ఎందుకు ఆ వెయిట్ పెరిగింది, ఆ వెయిట్ పెరిగే క్రమంలో ఆ వెయిట్ పెంచాల్సిన అవసరం ఎందుకు వచ్చింది, దాంట్లో కొత్తగా యాడ్ చేసిన కాంపోనెంట్స్ వల్ల వచ్చే లాభం ఏంటనే దానిపైన ఇప్పటికీ ఏం లేదు. అంతేకాకుండా ఇప్పుడు ఏదైతే మనం చెప్తున్నామో స్కాము, ఆ స్కాముకు సంబంధించి విస్తుపోయే వాస్తవాలు నేను మీకు చెప్పబోతున్నాను. ఎందుకంటే ఇంకా టెండర్లు అంటే నిన్న సాయంత్రం ఐదు గంటలకి టెండర్లకు సంబంధించిన టైం ముగిసింది, ఇప్పటికి ఇంకా టెండర్లు ఓపెన్ కూడా చేయలేదు. కానీ టెండర్లు ఎవరు వేశారు, ఏ స్థాయిలో వేశారు, ఫైనల్గా ఎల్ వన్గా రాబోతున్న కంపెనీ ఏంటి, ఆ ఎల్ వన్గా వచ్చే కంపెనీ వెనకాల ఉన్న మనుషులు ఎవరు, వాళ్లను సపోర్ట్ చేస్తున్న ప్రభుత్వంలోని పెద్దలు ఎవరు, అంతేకాకుండా ఇప్పటికే ఇందులో ఉన్న అధికారులు కానివ్వండి, దీంతో గతంలో కూడా దీనిలో దీని మీద పనిచేసిన కొద్దిమంది సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి వివరాలు కూడా నేను బయట పెట్టబోతున్నాను. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఎప్పుడూ అభివృద్ధి పదంలో ముందుండాలని కోరుకునే క్రమంలో అవినీతిలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక్కసారి కూడా ఎలాంటి చిన్న అవినీతి కూడా జరగకూడదని కోరుకునే సాధారణ పౌరుల్లో మేము కూడా ఉన్నాము. BRK news ఎప్పటికప్పుడు ఇలాంటిది ఏదైనా తప్పు జరుగుతోంది అంటే దాన్ని ప్రజల దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంటాం. ఎందుకంటే చాలామంది భావిస్తుంటారు ఏముంది దాంట్లో జరిగిన స్కామ్ అని, కానీ జరిగే స్కామ్ డైరెక్ట్గా సాధారణ వినియోగదారులు ఎవరైతే విద్యుత్ వినియోగదారులు ఉన్నారో వాళ్ళందరి మీద కూడా ఫ్యూచర్లో భారంగా మారబోతోంది. ఇక్కడ ఏదైతే ఎక్స్ట్రా కొటేషన్ ఇచ్చి ఎక్స్ట్రా కోట్ చేసి ఏవైతే పనులు చేస్తున్నారో దానికి జరిగే చెల్లింపులన్నీ ఆ తర్వాత ప్రజల మీద భారంగా మారబోతున్నాయి. ఇప్పటికే దాదాపుగా యాభై నుంచి అరవై వేల కోట్ల రూపాయలకు సంబంధించిన భారాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు భావి భరిస్తున్న నేపథ్యంలో దానికి తోడుగా మరొక మూడు వందల యాభై మూడు కోట్లు యాడ్ అయ్యే పరిస్థితి ఉంది కాబట్టి దాన్ని ఆపే ప్రయత్నం చేస్తున్నాము. నిజంగానే మూడు వందల యాభై మూడు కోట్లు కావచ్చు, లేకపోతే ఎన్ని వందల కోట్లైనా సరే అది ప్రజలకి ఉపయోగకరమైతే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ దీన్ని కేవలం అవినీతికి కేర్ ఆఫ్గా మార్చే ఒక్క ఉద్దేశంతోనే ఎలాంటి అనుమతులు లేకుండా మనం నిన్న కూడా చూసాము, వెంకటరామరెడ్డి మనతో పాటు లైవ్లో మాట్లాడారు. ఆయన చెప్పిన ప్రకారము పది రోజుల క్రితమే మేము దీనికి సంబంధించిన కాస్ట్ డేటాతో కన్ఫ కంపేర్ చేసి దాన్ని రిజెక్ట్ చేశాం మేము. ఆ తర్వాత ఎలా టెండర్ వచ్చింది, టెండర్ ఎలా ముందుకెళ్తుంది అన్నది దాని మీద మాకు సమాచారం లేదు అనే విధం చెప్తున్న నేపథ్యంలో ఏంటి అసలు ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? ఒక్కసారి గమనిస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ విద్యుత్ శాఖలో భారీ స్కామ్కి తెరలేపుతున్నారు. ఇప్పటికే ఆ దిశగా అడుగులు పడినట్టుగా కూడా తెలిసింది. దక్షిణ ప్రాంత విద్యుత్ సంస్థలో విద్యుత్ టవర్ల నిర్మాణం పేరుతో భారీ కుంభకోణానికి ప్లాన్ చేస్తున్నట్టుగా సమాచారము. ఇందులో చాలామంది ఉన్నతాధికారులు దీంట్లో కీలక పాత్ర పోషిస్తున్నారన్నది నేను చెప్పాను. ఒకసారి దానికి సంబంధించి మనం చూస్తే చాలా క్లియర్గా ఇక్కడ స్కామ్ అన్న దాన్ని చాలా ప్లాన్డ్గా చేశారు. అందుకే ఏపీ విద్యుత్ శాఖలో జరుగుతున్న ఈ స్కాము, జరగబోతున్న ఈ స్కామ్ అన్నది మనకి వచ్చింది. నేను ఏదైతే ముందుగానే చెప్పానో మూడు వందల నలభై మూడు కోట్ల రూపాయలకు సంబంధించిన అవినీతికి దీని ద్వారా స్కెచ్ వేసినట్టుగా పూర్తి స్థాయి మన దగ్గర సమాచారం ఉంది. మీరు ఎలా అంటున్నారో అన్న దానికి కూడా నేను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వబోతున్నాను. మనం చూస్తే ఈ మూడు వందల యాభై మూడు కోట్లు ఏమవుతుంది అని అనే దానికన్నా ధరలు నిర్ణయించకుండానే టెక్ ఏదైతే టెండర్ ప్రక్రియ ఉందో దాన్ని పూర్తి చేశారు. ఎందుకంటే ఏదైనా సరే ఒక టెండర్ స్టార్ట్ అయినప్పుడు టెండర్ సంబంధించిన ఆర్ఎఫ్పిలో చాలా క్లియర్గా దానికి సంబంధించిన లిమిటేషన్స్ ఏంటి, ఏ కంపెనీలు వీటిలో బిడ్ బిడ్డింగ్ పాల్గొనగలుగుతాయి, గతంలో వాళ్ళు చేసిన ఎక్స్పీరియన్స్ ఏంటి, ఆ ఎక్స్పీరియన్స్ సంబంధించిన కొన్ని పాయింట్స్తో పాటు ఏ ధర, బేసిక్ ధర ఏ ధర ఉండబోతోంది అనే విషయానికి సంబంధించి కూడా ఏదైనా సరే టెండర్ నోటీస్లో ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం ధరలు నిర్ణయించకుండానే టెండర్ అనేది ముగిసింది. అది కూడా నిన్న సాయంత్రమే ముగిసింది. ఈ టెండర్ ప్రాసెస్ మొత్తం ఏవైతే ఉంటాయో సీల్డ్ కవర్లో వాటికి సంబంధించిన టెండర్ డాక్యుమెంట్స్ని నిన్ననే సబ్మిట్ చేసేసారు. సబ్మిట్ చేసిన తర్వాత ఇక్కడ మీకు yes this is the point, మీరు గుర్తుపెట్టుకోవాల్సింది కేవలం ఈ టెన్ బిడ్డింగ్ టెండర్ ప్రక్రియలో పాల్గొన్నది కేవలం మూడే అంటే మూడు కంపెనీలు.
మూడు కంపెనీలు మాత్రమే ఇందులో బిడ్డింగ్లో పాల్గొన్నాయి. బిడ్డింగ్లో పాల్గొనే క్రమంలో కూడా ముందుగానే డిసైడ్ అయిపోయాయి. ఈ మూడు కంపెనీలు ఏవి అన్న డీటెయిల్స్ నేను మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఒకసారి వాటిని చూస్తే మూడే మూడు కంపెనీలు ఉన్నాయి. మొదటి కంపెనీ సన్షైన్ కన్ కన్స్ట్రక్షన్స్, రెండో కంపెనీ క్రియేటివ్ టెక్నాలజీస్, మూడో company Lakshmi construction Sri Lakshmi Narasimha constructions. Sunshine infra ఏదైతే ఉందో సన్షైన్ ఇన్ఫ్రాకి సంబంధించి అది కూడా బిడ్డింగ్లో పాల్గొంది. కేవలం మూడు కంపెనీలు మాత్రమే బిడ్డింగ్లో పాల్గొన్న నేపథ్యంలో మొదటిది సన్షైన్ ఇన్ఫ్రాటెక్ అనే కంపెనీ దీంట్లో బిడ్డింగ్లో పాల్గొన్నది. అంతేకాకుండా ఏదైతే శ్రీ లక్ష్మీ నరసింహ కన్స్ట్రక్షన్స్ అనే కంపెనీ ఉంది. అంతేకాకుండా మరొక company creative technologies creative technologies అనే కంపెనీ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్న నేపథ్యంలో కేవలం ఈ మూడు కంపెనీల నుంచి మాత్రమే, అగైన్ మళ్ళీ నేను చెప్తున్నాను, కేవలం మూడు కంపెనీల నుంచి మాత్రమే బిడ్డింగ్ ప్రక్రియలో వీళ్ళు మాత్రమే పాల్గొన్నారు. అలా అని ఈ మూడు కూడా కాంపిటేటివ్ బిడ్డింగ్స్ అనుకుంటున్నారేమో, ఒకవేళ మీరు అలా అనుకుంటే మాత్రం మీరు పప్పులో కాలేసినట్టు. ఎందుకంటే ఈ మూడు కూడా ఒకరి చేతనే ప్రేరేపింపబడింది. ఆ ముగ్గురు వ్యక్తులు, ఒకరు కాదు ముగ్గురు వ్యక్తులు దీన్ని వెనకాల నుండి నడిపించారు. వీళ్ళని వెనకాల నుండి నడిపించే క్రమంలో కూడా కీలక పాత్ర పోషించారు. ఆ ముగ్గురు పేర్లు నేను ఇప్పుడు రివీల్ చేస్తున్నాను. ఆ ముగ్గురు పేర్లు మనం గమనిస్తే, ఒకటి రమేష్ రెడ్డి, రాంప్రసాద్, కృష్ణప్రసాద్. ఈ ముగ్గురు వ్యక్తులే పూర్తి స్థాయిలో ఈ మొత్తం బిడ్డింగ్ ప్రక్రియని కాన్సన్ట్రేట్ చేయడం కానివ్వండి, దాన్ని దాన్ని కంప్లీట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు కానివ్వండి, మొత్తం ముగ్గురే ముగ్గురు వ్యక్తులు, రమేష్ రెడ్డి, రాంప్రసాద్, అలాగే కృష్ణప్రసాద్. ఈ మూడు కంపెనీలని ప్రేరేపించింది, వాళ్ళతో డిస్కస్ చేసింది, ఎవరు ఎంత రేటుకి బిడ్డింగ్ వేయాలి, ఫైనల్గా ఏ కంపెనీకి బిడ్డింగ్ రావాలి, ఈ మూడు విషయాల్ని డిసైడ్ చేసింది, డిజైన్ చేసింది, డైరెక్ట్ చేసింది కూడా పూర్తి స్థాయిలో ఈ ముగ్గురు వ్యక్తులు మాత్రమే. రమేష్ రెడ్డి, రాంప్రసాద్, అలాగే కృష్ణప్రసాద్, వీళ్ళు ముగ్గురు మాత్రమే ఈ మొత్తాన్ని నడిపించారు. ఈ మొత్తాన్ని నడిపించే క్రమంలో ఎవరైతే మనం మాట్లాడుకుంటున్నామో మరికొంతమంది కూడా కీలకమైన పాత్ర పోషిస్తున్నారు. ఆ కీలకమైన పాత్ర పోషిస్తున్న అధికారులు చాలా క్లియర్గా మనకు తెలుస్తుంది. ఇది ఈ మొత్తం టెండర్ ప్రక్రియను మనం గమనిస్తే కేవలం ఈ ముగ్గురి కోసం మాత్రమే ఇది నడిచిందా, ఈ ముగ్గురు చెప్పినట్టుగానే నడిచిందా, ఈ ముగ్గురులో ఏదైతే డిసైడ్ చేసిన ఫ్యాక్టర్ ఉందో దాని ప్రకారమే నడిచిందా అన్న కూడా చాలామందికి అనుమానాలు ఉన్నాయి. దానికి సంబంధించి కూడా కొన్ని ఎక్స్ప్లెనేషన్ మనం ఇచ్చే ప్రయత్నం చేస్తాము. అంతేకాకుండా ఈ మొత్తం దీన్ని చూసినప్పుడు అధికారుల పాత్ర లేకుండా ఇది కంప్లీట్ అవ్వదు అన్నది చాలామందికి తెలుసు. ఇప్పుడు మనకున్న సమాచారం ప్రకారము దీనికి సంబంధించిన పూర్తి సమాచారం సీఎండి సంతోష్ రావుకి, డైరెక్టర్ ఆఫ్ ప్రాజెక్ట్ ఎవరైతే ఉన్నారో ఆయుబ్ ఖాను, వాళ్ళిద్దరికీ కూడా పూర్తి స్థాయిలో దీని మీద నాలెడ్జ్ ఉంది. పూర్తిగా నాలెడ్జ్ ఉండడంతో పాటు దీనికి సంబంధించి ఎలా వెళ్ళాలి అన్న విషయం పైన కూడా నేను చెప్పిన ముగ్గురు రమేష్ రెడ్డి కానివ్వండి, ముగ్గురికి కూడా డైరెక్ట్ చేసింది కూడా ఈ ఇద్దరే అన్న సమాచారం కూడా మనకు ఉంది. అంతేకాకుండా గత కొంతకాలంగా మనం చూస్తున్నాము కొన్ని రకాల ఆరోపణలు మనకు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా విద్యుత్ సంస్థకు సంబంధించి గత ప్రభుత్వ హయాంలో జరిగిన కొన్ని అవినీతులకు సంబంధించిన డిస్కషన్ కూడా జరుగుతున్న నేపథ్యంలో వీరిద్దరి పాత్ర సుస్పష్టంగా దీంట్లో ఉంద ఉన్నది.
అందులో భాగంగానే ఈ మరో ముగ్గురు కలిసి కేవలం మూడే మూడు కంపెనీలతో టెండర్ ప్రక్రియను పూర్తి చేసి ఆ మూడు కంపెనీల్లో ఒక కంపెనీకి మాత్రమే టెండర్ దక్కేలాగా ప్లానింగ్ చేసి ఆ టెండర్ దక్కించుకునే కంపెనీ పేరుతో సహా నేను చెప్పబోతున్నాను. ఎందుకంటే నేను అగైన్ అండ్ అగైన్ చెప్తున్నాను, నిన్న సాయంత్రం ఐదు గంటలకి ఈ టెండర్ ప్రక్రియ పూర్తయింది. ఇరవయో తారీఖు రోజున వీటిని స్క్రూటినీ కోసం ఓపెన్ చేస్తారు. స్క్రూటినీ తర్వాత కేవలం ఒక్క కంపెనీ మాత్రం ఏదైతే బెస్ట్ లోయెస్ట్ బిడ్డింగ్ ఏదైతే ఉందో దానికి ఈ మొత్తం కాంట్రాక్ట్ని అప్పచెప్తారు. ఆ కాంట్రాక్టు ఎవరికి రాబోతుందో కూడా నేను చెప్పబోతున్నాను. ఇది ఖచ్చితంగా జరిగి తీరబోతోంది. ఎందుకు అంటే మన దగ్గర పూర్తి సమాచారం ఉంది, దీని మీద పూర్తి స్థాయిలో మనము వర్కౌట్ చేసాము. వీటన్నిటి వెనకాల ఇంకొక కీలకమైన అంశం కూడా మనకు కనిపిస్తుంది. చీఫ్ సెక్రటరీ అలాగే శాఖకు సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా ఉన్నారు అంటూ కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. ఇదైతే మనకు ఖచ్చితంగా తెలియాల్సిన అవసరం ఉంది. దీని మీద మనం క్రాస్ చెక్ చేసుకుంటున్నాము, దానికి సంబంధించిన ఆధారాలు కూడా మనం సెలెక్ట్ కలెక్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఓవరాల్గా చూస్తే టెండర్ లొసుగుల వెనుక ఈ ఈ కంపెనీకి ఈ అయితే ఈ ఈ డిపార్ట్మెంట్కి సంబంధించిన కీలకమైన అధికారులందరూ కూడా వాళ్ళందరూ కీలక పాత్ర పోషించి దీన్ని ముందుకు నడిపించారు అన్నది మనకు అర్థమవుతుంది. సో ఇదంతా జరుగుతున్న నేపథ్యంలో ఎందుకు ఇంత చేస్తున్నారు, దీనివల్ల లాభం ఏంటంటే దాదాపుగా రెండు వందల పది శాతం పెంచి టెండర్లను పిలవడం కానివ్వండి, ఆ పెంచిన రేటుకి వాళ్ళు అనుకున్న, వాళ్ళు సెలెక్ట్ చేసిన, వాళ్ళు ఏదైతే కంపల్సరీ కంప్లీట్ చేస్తారనుకున్నారో ఆ కంపెనీకే టెండర్ దక్కేలాగా ప్లాన్ చేసిన పరిస్థితి మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. సో అంతేకాకుండా ఇది జరిగే క్రమంలో కూడా వేరే కంపెనీలు ఏవి పాల్గొనకుండా ఆర్ఎఫ్పిని డిజైన్ చేసేటప్పుడే కేవలం ఒక కంపెనీకి లేదా రెండు కంపెనీలు మాత్రమే ఎలిజిబిలిటీ వచ్చేలాగా, మిగిలినవి అయితే టెక్నికల్ వెరిఫికేషన్లోనూ లేకపోతే కమర్షియల్ ఏదైతే వాళ్ళకి సంబంధించిన రెవెన్యూ దానికి సంబంధించిన దాంట్లోనూ రిజెక్ట్ అయ్యేలా కూడా ప్లానింగ్ చేసినట్టుగా మనకు సమాచారం ఉంటుంది. అందుకనే వేరే కంపెనీలు ఏవి ఈ బిడ్డింగ్లో పాల్గొనకుండా టెండర్ ప్రక్రియను పూర్తి చేసేలాగా పూర్తి స్థాయిలో డిస్కషన్ చేసుకొని ఆ తర్వాతనే ఆర్ఎఫ్పి రిలీజ్ చేసినట్టుగా మనకు అనిపిస్తుంది. ఎందుకు ఇంత ఇంత అవసరం ఏముంది అని అంటే యూజువల్గా మనం చూస్తుంటాము అర్బన్ ఏరియాస్లో ఇప్పటికీ, అంటే నగరాలు కానివ్వండి అలాగే పట్టణాల్లో ఇప్పటికీ ఈ మొత్తం ఎలక్ట్రికల్ వ్యవస్థ అనేది అస్తవ్యస్తంగా ఉంది. దాన్ని ఇంకా పూర్తి స్థాయిలో ఆధునీకరించకుండానే, దాన్ని పూర్తి స్థాయిలో రెగ్యులరైజ్ చేయకుండానే ఎందుకు ఇది దాన్ని పక్కన పెట్టి మరీ టెండర్ చేశారు? ఈ టెండర్ చేసే క్రమంలో ఎందుకు గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాటి మీద కాన్సన్ట్రేట్ చేయడానికి కారణం ఏంటి? నిజంగానే విద్యుత్ లైన్లకు సంబంధించిన ఏర్పాటు అంత ఆవశ్యకత ఉందా? ఇప్పటికిప్పుడు మన కొత్తగా పెరిగిన లోడ్ కానివ్వండి, లేకపోతే దానికి సంబంధించిన రిక్వైర్మెంట్స్ ఏమన్నా ఉన్నాయంటే ఆ ప్రశ్నకు సమాధానం లేదు. కానీ కేవలం దీనికి ఉన్న అవకాశం కానివ్వండి, పరిస్థితి కానివ్వండి, ఒకటొకటి అనిపిస్తుంది. అదేంటంటే అవినీతికి తెరతీయాలి, ఆదాయాన్ని పెంచుకోవాలంటే ఒక మార్గాన్ని అన్వేషించాలి. ఆ మార్గాన్ని అన్వేషించే క్రమంలో సామాన్య ప్రజలకు సంబంధించి ఎక్కువగా కాన్సన్ట్రేషన్ లేనివి కానివ్వండి, లేకపోతే ఎక్కువగా ప్రజల మధ్యలో డిస్కషన్ జరగని ఒక వ్యవస్థనో లేకపోతే ఒక శాఖనో ఎంచుకోవాలనుకున్నా దాంట్లో విద్యుత్ సంస్థ అన్నది వాళ్ళకి చాలా ఈజీగా కనిపించింది. ఎందుకంటే మొదటి పాయింట్ మనం చూస్తే దీనికి సంబంధించిన టెండర్ ప్రక్రియలు కానీ ఇవన్నీ చాలా గుట్టుగా జరుగుతాయి, సామాన్య ప్రజలు దీనికి సంబంధించిన డిస్కషన్ ఉండదు. అంతేకాకుండా రోడ్లు కానివ్వండి, భవనాలు కానివ్వండి, లేకపోతే ఇతరత్ర వాటికి చేసినప్పుడు సామాన్య ప్రజలు దానికి కనెక్టెడ్గా ఉంటారు కాబట్టి అక్కడ ఏం జరుగుతుంది లేకపోతే దానికి సంబంధించిన క్వాలిటీ మీద డిస్కషన్ జరుగుతుంది. కానీ అలాంటివన్నీ ఏమీ లేకుండా చాలా సింపుల్గా దీన్ని తెరదీసే ప్రయత్నం చేస్తారు. అందులో భాగంగానే విద్యుత్ సంస్థకు సంబంధించిన వాటిని ఇక్కడ ఇలా నడిపించే ప్రయత్నం చేస్తున్నారు. సో ఇక్కడ నేను ముందుగానే చెప్పాను, మూడే మూడు సంస్థలు మాత్రమే బిడ్డింగ్లో పాల్గొనేలా, ఈ బిడ్డింగ్లో పాల్గొన్న తర్వాత ఒక కంపెనీ మాత్రమే ఫైనల్గా ఎల్ వన్గా నిలబడాలి. ఆ ఎల్ వన్గా నిలబడే కంపెనీ ఏదైతే ఉందో మనము ఆల్రెడీ ఇప్పటికే చెప్పిన నెంబర్ ప్రకారము మూడు వందల యాభై మూడు కోట్లకి బిడ్డింగ్ వేసేలాగా, ఆ బిడ్డింగ్ వేసే క్రమంలో కూడా దాన్ని ప్రశాంతంగా వీళ్ళు అనుకున్నట్టుగా దాన్ని నడిపేందుకు అవసరమైన చర్యలు చేపట్టిన పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఇక సో ఇక మనం చూస్తున్నాము ఏదైతే ఇంత భారీ స్కాము చాలా సింపుల్గా ఇంకొక వ్యక్తికి తెలియకుండా చాలా ఈజీగా నడిపించే ప్రయత్నం ఎందుకు జరిగింది, దీనికి ఆన్సర్ అయితే మనకు ఆల్రెడీ తెలుస్తుంది. ఇందులో ఏదైతే అవినీతి ఉందో అవినీతికి సంబంధించి, ఎందుకంటే మనకున్న సమాచారం ప్రకారము ఇతరత్ర రాష్ట్రాల్లో ఇప్పటికే కంప్లీట్ అయిపోయిన ఈ ప్రాజెక్టులు మనం చూసినప్పుడు వాటితో కాస్ట్ కంపారిజన్ కాస్ట్ కంపారిజన్ కానివ్వండి, లేకపోతే క్వాలిటీ కంపారిజన్ చేసినప్పుడు ఖచ్చితంగా రెండు వందల శాతానికి పైగా పెరిగేలాగా జరిగినట్టుగా మనకు కనిపిస్తుంది. మూడు వందల యాభై మూడు కోట్లలో దాదాపుగా నూట డెబ్బై నుంచి నూట తొంభై కోట్ల రూపాయలు చేతులు మారడానికి అవకాశం ఉన్నట్టుగా మనకు సమాచారం ఉంది. సో ఈ నూట యాభై నుంచి నూట తొంభై కోట్ల రూపాయలు చేతులు మారాలి అంటే పూర్తి స్థాయిలో దీన్ని పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేయాలనే ప్రయత్నం చేశారు. అందులో భాగంగానే ఇదంతా జరిగినట్టుగా మనకు కనిపిస్తుంది. ఒకసారి మా మా ప్రతినిధి దగ్గరికి వెళ్దాం, ఒకసారి ఒకసారి వెళ్దాము, అసలు ఏం జరుగుతోంది, దీనికి సంబంధించి దాని దగ్గర ఉన్న సమాచారం ఏంటి అనేది. సాగర్, మనం చూస్తున్నాము అంటే చాలా పెద్ద స్కాము, కానీ చాలా ఈజీగా కంప్లీట్ చేయగలిగే స్కాము. అంతేకాకుండా టెండర్ ప్రక్రియ కానివ్వండి, ఇవన్నింటినీ కూడా ఒకవేళ కామన్ పర్సన్ చూసినప్పుడు ఒక టెండర్ జరిగింది, ఆ టెండర్లో కొద్దిమంది పాల్గొన్నారు, అందులో లోయెస్ట్ బిడ్డింగ్ ఎవరైతే ఇచ్చారో వాళ్ళకి ఇచ్చారు, ఇందులో అవినీతి ఏముంది అని ఈజీగా మాట్లాడుకునేలాగా మొత్తం ప్లాన్ చేశారు. మీరు ఎలా చూస్తారు, మీరు దీన్ని ఎట్లా విశ్లేషిస్తారు?
సార్, ఇప్పటికే దీనికి సంబంధించి గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందో మీకు చెప్తాను. ఇప్పటికే ఆ విద్యుత్ శాఖకు సంబంధించి అనేక ఆరోపణలు ఉన్నాయి. గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు వేల కోట్ల అవినీతి జరిగింది. ఏకంగా అమెరికా కంపెనీలకే లంచం ఇవ్వజూపారని చెప్పి అప్పుడు ఏకంగా జగన్మోహన్ రెడ్డికి నోటీసులు ఇవ్వడం, లేకుంటే ఎనర్జీ కంపెనీస్ ఏదైతే అధికారికంగా చేసే కంపెనీస్కి అవకతవకలు జరిగాయని చెప్పి ఒక పెద్ద పెద్ద కేసుల్లో ఒక అతిపెద్ద కుంభకోణం కేసుగా వర్ణిస్తూ అనేక రకాలుగా ఆరోపణలు చేస్తారు. ఇదే క్రమంలో ఇప్పుడు విద్యుత్ శాఖలో మీరు చెప్పినట్టుగానే మూడు వందల చిల్లర కోట్లు అంటే మూడు వందల కోట్లకు పైన పైన అవినీతి జరిగేందుకు అవకాశం ఉండే విధంగా ఇప్పుడు బిడ్లు దాఖలు చేశారనే విషయం మీద కూడా ఇప్పుడు చర్చించుకుందాం. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం నెల్లూరు జిల్లాలో ఉమ్మడి నెల్లూరుకు సంబంధించి అనేక కాంప్లెక్స్లు, ఇటు కమర్షియల్ కావచ్చు లేదంటే హౌస్ హోల్డర్స్ కావచ్చు, మీటర్స్ కొత్తగా బిగిస్తూ ఉన్నారు. అసలు ఈ మీటర్లు ఎందుకు కొత్తగా బిగిస్తున్నారు, అసలు అసలు ఈ వ్యవహారం ఏంది, ఈ వ్యవస్థ ఏంది అడిగేందుకు అక్కడ సరైన పర్సన్ కూడా ఉండరు. ఇప్పటికే గతంలో చూసుకుంటే రెండు రూపాయల ఒక యూనిట్ ధర ఒక యూనిట్ ధర రెండు రూపాయల నలభై పైసల నుంచి రెండు రూపాయల డెబ్బై పైసలు కొనే యూనిట్ ధరను ప్రస్తుతం నాలుగు రూపాయల ఇరవై పైసల నుంచి నాలుగు రూపాయల నలభై పైసల వరకు యూనిట్ కొంటున్నాం అని చెప్పి ప్రభుత్వం సూచనప్రాయంగా తెలియజేస్తుంది. అంటే డబుల్ అయినట్టు, ఆల్మోస్ట్ రెండు రూపాయలు నాలుగు రూపాయలు అయినట్టు డబుల్ అయినట్టు. సో మొత్తం మీద చూసుకుంటే మీరు చెప్పినట్టు నూట డెబ్బై నుంచి నూట తొంభై కోట్ల రూపాయలు కావాల్సింది మూడు వందల యాభై కోట్ల రూపాయలు బిడ్డు దాఖలు చేసేటట్టు, అదే దీనికి సంబంధించి ఒక వాళ్ళు ముందుగానే ప్లాన్ చేసుకున్నట్టు మనకి ఈ సమాచారాన్ని అంతా బట్టి చూస్తుంటే తెలిసేది. సో మొత్తం మీద ఇవన్నీ పెద్ద వ్యవహారం, పెద్ద పెద్ద కుంభకోణం వ్యవహారంగా మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా చూసుకుంటే విద్యుత్ గత మూడు నెలలుగా మనం ఎక్కడికి వెళ్ళినా కూడా గ్రౌండ్ లెవెల్ అనేక మందితో కూడా మనం కలుస్తూ ఉంటాం. రైతులు కావచ్చు, అలాగే ఇటు కమర్షియల్ వ్యాపారస్తులు, అన్ని రంగాలు అన్ని శాఖల వారితో కూడా కలుస్తూ ఉంటాం. వారు చెప్పే మాట ఒకటే మాట, గతంలో ఐదు వందల నుంచి ఆరు వందలు వచ్చే బిల్లులు ఇప్పుడు ప్రస్తుతం వెయ్యి నుంచి పన్నెండు వందల రూపాయలు వస్తున్నాయి. అలాగే ముఖ్యంగా మూడు వేలు నాలుగు వేల రూపాయలు వచ్చే బిల్లులు పది పన్నెండు వేల రూపాయలు వస్తున్నాయని చెప్పి అనేక మంది కూడా చెప్తున్నమాట. ఇవన్నీ కూడా ఎక్కడ ఛార్జెస్ పెరుగుతూ ఉన్నాయి, ఎందుకు ఛార్జెస్ పెరుగుతూ ఉన్నాయి? ప్రభుత్వం చూస్తే కూటమి నేతలు కావచ్చు, చంద్రబాబు నాయుడు నేరుగా ఒకటే మాట చెప్పారు గత ఎన్నికలకు ముందు కూడా ప్రచారాల్లో ముఖ్యంగా ఎక్కడ కూడా కరెంట్ ఛార్జీ పెంచమని చెప్పారు. కరెంట్ ఛార్జీ పెంచే ప్రసక్తే లేదని చెప్పిన తర్వాత కూడా ఇటీవల ఈ విద్యుత్ శాఖ సంబంధించిన gottipati ravi kumar ఎవరైతే ఉన్నారో మంత్రి కాకినాడలో కూడా పర్యటిస్తూ మన ప్రతినిధి కూడా నేరుగా చెప్పడం జరిగింది, ఎక్కడ విద్యుత్ ఛార్జీలు పెంచడం లేదని. మరి విద్యుత్ ఛార్జీలు ఎక్కడ పెంచనప్పుడు ఐదు వందలు వెయ్యి ఎందుకు వస్తుంది, నాలుగు వేలు ఎనిమిది వేలు ఎందుకు వస్తుంది? అలాగే ముఖ్యంగా చూసుకుంటే ఈ స్మార్ట్ మీటర్ల పేరుతో అనేక మొత్తం కూడా వ్యవస్థ అంతా చేంజ్ చేస్తూ ఉన్నారు. ఎన్ని ఎందుకు చేస్తూ ఉన్నారు, అసలు ఎక్కడ లోపం జరుగుతూ ఉంది, ఇదంతా కూడా మొత్తం కూడా ఒకసారి బేరీజ్ చేసుకోవాల్సి ఉంటుంది. సామాన్యులు నేరుగా కూడా ఎవరిని అడిగే ప్రసక్తి అడిగే పరిస్థితి ఇక్కడ ఉండదు. ఎందుకంటే విద్యుత్ శాఖ వారిని అడిగితే ఇది ఉన్నతాధికారులు లేదంటే పైన మేనేజ్మెంట్ లేదంటే సదరన్ డిస్ట్రిబ్యూటర్స్ ఎవరైతే ఉన్నారో విద్యుత్ శాఖ డిస్ట్రిబ్యూటర్స్ వారి మీద చెప్తారు తప్ప.
సాగర్, దీనికి ఒకసారి సీఎండీని నిన్న మాట్లాడే ప్రయత్నం చేశాము. సీఎండీతో నిన్నే మనం మాట్లాడే ప్రయత్నం చేశాము. సీఎండీ నిన్న బిజీ ఉన్నాను, మళ్ళీ మాట్లాడతాను అన్నారు. అదే సందర్భంలో మనము ఏపీఈఆర్సీకి సంబంధించిన వెంకటరామరెడ్డితో మాట్లాడినప్పుడు చాలా క్లియర్గా చెప్పారు, కాస్ట్ షీట్కి ఇక్కడ ఉన్న రెగ్యులర్ నెంబర్స్కి ఏవైతే ఉన్నాయో ఆ డిఫరెన్స్ అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది అన్నది. నేను ఇప్పుడే సీఎండీ గారికి మరొకసారి మాట్లాడే ప్రయత్నం చేశాను, ఆయనకి కాల్ చేశాను. నిన్నైతే ఆన్సర్ చేశారు, ఇవాళ ఆన్సర్ కూడా చేయలేదు. సో మేబీ ఆయన ఒకవేళ ఈ లైవ్ కానీ ఒకవేళ చూస్తుంటే సార్ దయచేసి మీరు ఆన్సర్ చేయండి, because ఎందుకంటే మాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి, మా దగ్గర కొన్ని ఆధారాలు ఉన్నాయి, దానికి సంబంధించి నేను మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడగాలనుకుంటున్నాను. నిజంగానే ఇక్కడ ఎలాంటి స్కాము జరగలేదు అనుకుంటే నేను చెప్తున్నట్టుగా ఈ మూడు కంపెనీలు కాకుండా వేరే కంపెనీలు ఏమైనా బిడ్డింగ్లో పాల్గొన్నాయా, లేకపోతే నేను చెప్తున్నట్టుగా కేవలం మూడు కాకుండా ఇంకా ఎక్స్ట్రా కంపెనీస్ ఏమైనా పాల్గొన్నాయా, దానికి సంబంధించి ఖచ్చితంగా వివరాలు ఇవ్వాల్సిన బాధ్యత మీకు ఉంటుంది. ఎందుకంటే ఈ మొత్తం స్కామ్ ఏదైతే ఉందో ఈ స్కామ్ జరిగినా, జరగాలన్న ప్లానింగ్ జరిగినా, లేకపోతే జరిగేందుకు ఎలాంటి కసరత్తు జరిగినా సరే అందులో మీ పాత్ర లేకుండా జరిగే అవకాశం లేదు అనే విధంగానే సామాన్య ప్రజలందరూ మాట్లాడుకుంటారు. అంతేకాకుండా ఈ బాధ్యత మీలో ఉంటుంది. ఎందుకంటే ప్రజలకు సంబంధించిన డబ్బులని మీరు వాచ్డాగా ఉండి కాపాడాల్సిన బాధ్యత మీకు ఉంటుంది. కానీ మాకున్న సమాచారం ప్రకారం దాదాపుగా మూడు వందల యాభై కోట్ల రూపాయలు, అందులో నూట డెబ్బై నుంచి నూట తొంభై కోట్ల రూపాయలు స్కామ్ జరిగే అవకాశం ఉందని మా దగ్గర ఉన్న సమాచారం నేపథ్యంలో నేను మిమ్మల్ని ప్రశ్నించాలనుకుంటున్నాను. దయచేసి మీరు ఆన్సర్ చేయండి. నేను మళ్ళీ నేను మీకు మెసేజ్ కూడా పెడుతున్నాను దీనికి సంబంధించి. ఎందుకంటే నిన్ననే నేను మీతో మాట్లాడాను. దీనికి సంబంధించి కొన్ని ప్రశ్నలు అడగగానే మీరు నేను బిజీగా ఉన్నాను, నేను మీటింగ్లో ఉన్నాను, మళ్ళీ కాల్ చేస్తానని చెప్పి మీరు పెట్టేశారు. సో ఇప్పుడు మీరు ఆన్సర్ చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఒకసారి ఆన్సర్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే నేను మరొకసారి రిపీట్ చేస్తున్నాను, మూడు వందల యాభై మూడు కోట్ల రూపాయల టెండర్ ప్రక్రియలో నూట డెబ్బై నుంచి నూట తొంభై కోట్ల రూపాయలు, నూట యాభై నుంచి నూట తొంభై కోట్ల రూపాయలకు సంబంధించిన స్కామ్ జరిగే అవకాశం ఉన్న పూర్తి స్థాయి సమాచారం మా దగ్గర ఉంది. లేకపోతే ఇంకా బిడ్లు కూడా ఓపెన్ చేయకముందే ఏ కంపెనీలు బిడ్లో పాల్గొన్నాయి, ఏ బిడ్ ఏ కంపెనీకి బిడ్డు రాబోతోంది, ఎల్ వన్గా నిలవబోయే కంపెనీ ఏదన్న దాన్ని నేను ముందుగానే చెబుతున్నాను అంటే మా దగ్గర ఎలాంటి సమాచారం ఉందో మీరు అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా ఈ మొత్తం స్కామ్ని కానివ్వండి, ఈ టెండర్ ప్రక్రియని మొత్తాన్ని ఎవరైతే పైనుంచి ఆపరేట్ చేస్తున్నారో, ఎవరైతే దీన్ని ఇన్స్ట్రక్ట్ చేస్తున్నారో, ఎవరైతే దీన్ని ముందుకు ఎలా వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి, ఏ స్థాయిలో వెళ్ళాలన్న దాన్ని కంట్రోల్ చేస్తున్నారో వాళ్ళ డీటెయిల్స్తో సహా నేను చెప్తున్నానంటేనే మీరు అర్థం చేసుకోవచ్చు నా దగ్గర ఎలాంటి ఆధారాలు ఉన్నాయన్నది. ఎందుకంటే ఏదో క్యాజువల్గా చెప్పేయడమో లేదే బట్ట కాల్చి మీది వేస్తే ఎవరిది వాళ్ళు కడుక్కుంటారని కాకుండా చాలా క్లియర్గా చాలా కేటగారికల్గా నేను చెప్తున్నాను, విత్ the proofs నేను చెప్తున్నాను. కేవలం మూడే మూడు కంపెనీలు మాత్రమే ఈ బిడ్డింగ్ ప్రక్రియలో పాల్గొనేలాగా, ఆ పాల్గొన్న దాంట్లో ఒక కంపెనీకి వచ్చేలాగా, ఆ కంపెనీ పేరు కూడా నేను చెప్తాను, ఆ కంపెనీకి సంబంధించి డీటెయిల్స్ కూడా నేను ఇస్తాను. ఎందుకంటే చాలా క్లియర్గా మనకు అర్థమవుతుంది, ముగ్గురు వ్యక్తులు, రమేష్ రెడ్డితో పాటు మరో ఇద్దరు వ్యక్తులు దీన్ని పూర్తి స్థాయిలో నడిపిస్తున్నారు. మనకు తెలుసు ఆ విషయం. ఆ ముగ్గురు వ్యక్తులకు సంబంధించిన డీటెయిల్స్ కూడా నేను ఇవ్వబోతున్నాను. మూడు మూడు అంటే మూడే కంపెనీలు దీంట్లో ఎందుకు పాల్గొన్నాయి, ఆ కంపెనీలు పాల్గొనే నేపథ్యంలో వాళ్ళకి ఎవరు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, ఆ ఇన్స్ట్రక్షన్స్ ఎలా ఇంప్లిమెంట్ అవుతున్నాయన్నది మనకు అర్థమవుతుంది. అందులో ముఖ్యంగా చూస్తే సన్షైన్ సన్షైన్ కంపెనీ కానివ్వండి, క్రియేటివ్ టెక్నాలజీస్ కానివ్వండి, శ్రీ లక్ష్మీ నరసింహ కన్స్ట్రక్షన్స్ కానివ్వండి, ఈ మూడు కంపెనీలకు సంబంధించి మన దగ్గర సమాచారం ఉన్న నేపథ్యంలో చాలా క్లియర్గా చెప్తున్నాను. సన్షైన్ ఇన్ఫ్రాటెక్ అనే కంపెనీ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసింది, క్రియేటివ్ టెక్నాలజీస్ అనే కంపెనీ పార్టిసిపేట్ చేసింది, శ్రీ లక్ష్మీ నరసింహ కన్స్ట్రక్షన్స్, ఈ మూడు పార్టిసిపేట్ చేసి ఈ మూడింటిని నడిపిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఈ మూడు కంపెనీల్ని కూడా ఆపరేట్ చేస్తుంది, కంట్రోల్ చేస్తుంది రమేష్ రెడ్డి, రామ్ ప్రసాద్, అలాగే కృష్ణప్రసాద్. వీళ్ళ ముగ్గురు దీన్ని ఆపరేట్ చేస్తున్నారు, కంట్రోల్ చేస్తున్నారు, ముందుగా డిజైన్ చేశారు, డిసైడ్ చేశారు ఎలా ముందుకు వెళ్ళాలి అన్నది. ఎల్ వన్గా నిలబోయే కంపెనీ కూడా నేను చెప్పబోతున్నాను, శ్రీ లక్ష్మీ నరసింహ కన్స్ట్రక్షన్ అనే కంపెనీ ఎల్ వన్గా నిలవబోతోంది. అతి తక్కువ బిడ్డింగు చేసిన కంపెనీగా శ్రీ లక్ష్మీ నరసింహ కన్స్ట్రక్షన్స్ నిలబడబోతోంది. అందులో భాగంగానే ఇప్పటికే దీనికి సంబంధించిన డిస్కషన్ అన్నది కేవలం ఈ శాఖ వరకే కాదు, ఇప్పటికే ప్రభుత్వంలో ఉన్న ఉన్నతమైన పదవుల్లో ఉన్న వ్యక్తులకి, నాయకులకు కూడా దీని మీద పూర్తి స్థాయిలో సమాచారం ఉంది. అందుకే మిన్నకున్నారు, ఎవరు మాట్లాడట్లేదు. మంత్రి గారికి సమాచారం లేకుండా, ఏపీఈఆర్సీకి సమాచారం లేకుండా, ఎవరికి ఎలాంటి సమాచారం లేకుండా ఎందుకు ఈ మొత్తం బిడ్డింగ్ ప్రక్రియ మొత్తం కంప్లీట్ అవుతుంది? ఆ బిడ్డింగ్ ప్రక్రియలో కేవలం లక్ష్మీ నరసింహ కన్స్ట్రక్షన్స్ అనే కంపెనీకి ఎల్ వన్గా ఎలా సెలెక్ట్ చేయబోతున్నారు? దీనికి డైరెక్ట్గా ప్రభుత్వంలో ఉన్న పెద్దలకి పూర్తి స్థాయిలో దీని మీద సమాచారం ఉంది. ప్రభుత్వ పెద్దలే వెనకాల ఉండి దీన్ని నడిపిస్తున్నారు. ఆ నడిపించే క్రమంలో ప్రజల డబ్బులని ఓవైపు దోచుకోవడమే కాకుండా తర్వాత వాటిని అదే ప్రజల మీద భారంగా మార్చే అవకాశం ఉంది. నా బాధల్లా ప్రజలు బాధపడబోతున్నారు. ఆ భారాన్ని ప్రజలు ఫ్యూచర్లో మోయబోతున్నారు. మీరు సంపాదిస్తున్న ఈ నూట డెబ్బై నుంచి నూట తొంభై కోట్ల రూపాయలు మీ జేబుల్లోకి రావడంతో పాటు మళ్ళీ ఈ డబ్బులని ప్రజల నుంచి కలెక్ట్ చేస్తారు. ఇప్పుడు అవసరం లేని విద్యుత్ లైన్లు ఎందుకు మీరు క్రియేట్ చేస్తున్నారు? ఓవైపు పట్టణాల్లో కానివ్వండి, నగరాల్లో కానివ్వండి, ఇప్పటికీ అస్తవ్యస్తంగా ఉన్న ఆ విద్యుత్ లైన్లను కానివ్వండి, విద్యుత్ సంస్థల్ని కానివ్వండి, వాటిని మంచిగా చేసుకోకుండా ఎందుకు ఎక్కడో గ్రామీణ ప్రాంతంలో, అది కూడా పదహారు అడుగుల టవర్స్ వేయాల్సిన ప్లేస్లో పంతొమ్మిది అడుగుల టవర్లు ఎందుకు వేస్తున్నారు? ఎత్తైన ప్రాంతాల్లో పెట్టాల్సిన టవర్లని మీరు ఎందుకు ఎత్తైన ప్రాంతాల్లో కాకుండా డిజైనింగ్ చేసే ప్రమ ఆ ప్రయత్నంలో డిఫరెంట్గా మీరు ఎందుకు నడిపిస్తున్నారు?